Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు. ఈరోజు మన వీడియోలో online test series గురించి మాట్లాడబోతున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు గతంలో DSC సంబంధించిన ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి, గురుకులాలు పెట్టినాం, JL పెట్టినాము, DL పెట్టినాము, అన్ని రకాల ఆన్లైన్ టెస్టులు పెట్టినాం. ఇప్పుడు కొత్త బ్యాచ్లు కూడా స్టార్ట్ అయినాయి. కానీ ఇప్పుడు ఏ నోటిఫికేషన్ ముందు వస్తుందో తెలియదు. కాబట్టి అన్ని రకాల ఏవైతే ఉద్యోగాలు ఉంటాయో వాటన్నింటి సిలబస్ని ఒక దగ్గర చేర్చి ఒక ఒక టెస్ట్ సిరీస్ని మనం తీసుకుంటే అన్నింటికీ ఉపయోగపడే విధంగా ఆన్లైన్ టెస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. మినిమం ఒక టెస్టులో యాభై ప్రశ్నలు ఉంటాయి. వంద నుంచి వంద యాభై టెస్టులతో మరి ఒక గ్రాండ్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి మంచి స్టాండర్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇప్పుడైతే DSC తీసుకునే వాళ్ళు DSC తీసుకుంటున్నారు, Gurukula తీసుకునే వాళ్ళు Gurukula తీసుకుంటున్నారు, JL తీసుకునే వాళ్ళు JL తీసుకుంటారు. కానీ సార్ ఏ నోటిఫికేషన్ ముందు వస్తుందో తెలియదు కాబట్టి మాకు ఓవరాల్గా telugu సిలబస్ ఈ ఫలానా అని కాకుండా ఓవరాల్గా telugu మొత్తం క్రాష్ కోర్సు లాగా మాకు కావాలని చాలామంది అడిగారు. సో వాళ్ళందరి కోసం అనమాట. సో ఒక్కొక్క ఎగ్జామ్కి టూ డేస్ టైం ఇచ్చి మరి రెండు రోజులు టైం ఇచ్చి మరి మీరు ప్రిపేర్ అయిన తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మా వాళ్ళు పూర్తి వివరాలు అక్కడ అందిస్తారు. So already test series start అయింది. దేని దానికి ఏ సబ్జెక్ట్ DSC ఉందనుకో DSC కి సంబంధించిన టెస్టులు మాత్రం పెడతాం, Gurukula ఉంటే గురుకులకు సంబంధించిన మాత్రం పెడతాం, JL ఉంటే జేఎల్కి సంబంధించిన మాత్రం పెడతాం. కానీ ఈ క్రాష్ కోర్స్ అనేది తీసుకుంటే ఈ ఓవరాల్గా అన్నింటికి సంబంధించి తీసుకుంటే మీకు KVS వచ్చినా, EMRS వచ్చినా, జే JL వచ్చినా, DL వచ్చినా అన్నిటికీ ఉపయోగపడుతుంది. DSC కి, గురుకులాలకు. రేపు పొద్దున యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ అని కొత్త సిలబస్ మీరు అనౌన్స్ చేసిన, ప్రభుత్వ సిలబస్ మార్చిన అటు ఏపీ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా అందరికీ ఉపయోగపడే విధంగా అన్ని కవిత్వోద్యమాలు, అన్ని ప్రక్రియలు ఏమేమి ఉంటాయి, సో ఓవరాల్గా వీటన్నిటి మీద ఒక ఒక డెప్త్గా ఒక రీసెర్చ్ అనేది చేయడం జరిగింది. సో దీని ప్రకారం ఆన్లైన్ టెస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో ఓవరాల్గా ఒక కోర్సు తీసుకుంటే అన్నింటికీ ఉపయోగపడుతుంది. ఏ నోటిఫికేషన్ వచ్చినా మీరు పర్ఫెక్ట్గా ఉంటారు, మీరు సిద్ధంగా ఉండేటట్టు నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు సబ్జెక్టులో నిష్ణాతులై ఉండే ఉండే విధంగా మేము మా ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.